దుఃఖము కలిగినప్పుడు దిగులు చెందనివాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేనివాడును, రాగము భయము క్రోధము పోయినవాడును స్థితప్రజ్ఞుడు అని చెప్పబడును. నీ ఉద్యోగము, నీ హోదా, నీ ధనము, నీ పలుకుబడి కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరము కూడా నీ మాట వినని రోజు అంటూ ఒకటి ఉంది, జాగ్రత్త. కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి? వివేకవంతులు కూడా దీనిని అర్థం చేసుకోవటంలో తికమక పడుతున్నారు. ఇప్పుడు నేను నీకు కర్మ రహస్యం వివరిస్తాను. దీనిని తెలుసుకోవడం ద్వారా నిన్ను నీవు భౌతిక బంధముల నుండి విడిపించుకోవచ్చు. కర్మ, వికర్మ మరియు అకర్మ. నీవు ఈ మూడింటి యొక్క స్వభావాన్ని గురించి తప్పకుండా తెలుసుకోవాలి. వీటి గురించి ఉన్న యథార్థము నిగూఢమైనది మరియు అర్థం చేసుకోవటానికి క్లిష్టమైనది. ఒకటి గుర్తుంచుకో, జీవితంలో సమస్యలు, సవాళ్ళు అందరికీ ఉంటాయి. జీవితము ఏ ఒక్కరికి పూలబాట కాదు. అన్ని వేళలా అంతా సవ్యంగానే ఉండదు. దుర్యోధనుడు అవని, ధర్మరాజు అవని, అందరూ జీవితపు దెబ్బలు రుచి చూసిన వారే. ఏది సరైనదో, ఏది ధర్మమో నీ మనసుకి నీ బుద్ధికి తెలుసు. నిత్య సంఘర్షణతో సతమతమయ్యే మానవుని మనస్సే ఒక కురుక్షేత్రం. శరీరమే రథం, దాన్ని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు. సమస్య పూరితమైన అహంకారమే అర్జునుడు, పరిష్కారం చూపే బుద్ధి వివేకాలే కృష్ణుడు. అంటే చేతన అచేతన మనుష్యుల మధ్య సంవాదమే. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయి. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసము నేర్పుతుంది. అందుకే అంటారేమో, ఏది జరిగినా మన మంచికే అని. ఒకరు మీకు చెడ్డ చేసినంత మాత్రాన మీరు వారికి చెడు చేయనవసరం లేదు. కర్మఫలం కాలధర్మంలో వాళ్ళే చెడిపోతారు. కొలంలో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెరబట్టవచ్చు. కొద్దిసేపటి తర్వాత నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. కానీ రాయి మాత్రం ఎప్పటికీ నీటి అట్టడుగునే ఉండిపోతుంది. bhagavadgeetha అంటే శవాల దగ్గర పెట్టే పాట కాదు. మనం శవంగా మారేలోపు జీవిత పరమార్థాన్ని తెలియజేసే దివ్య జ్ఞానోపదేశం. నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కాలం కాలం తప్పక శిక్షిస్తుంది.
మనస్సును స్వాధీనపరుచుకున్న వాడికి తన మనస్సే బంధువు. మనసును జయించలేని వాడికి మనసే ప్రబల శత్రువులాగా ప్రవర్తిస్తుంది. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసి పెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే, కానీ జరిపించేదంతా భగవంతుడే. జీవితం భగవద్గీత పుస్తకం లాంటిది. మొదటి పేజీ జననమైతే చివరి పేజీ మరణం. మధ్య ఉన్న పేజీల్లో మనం ఏది రాసుకుంటే అదే జీవితం. కలం నీది, సిరా నువ్వు, అక్షరాలు నీ గమనం. భగవద్గీతను కోర్టులో ప్రమాణం చేయడానికి ఉపయోగిస్తారు. స్కూల్లో నేర్పించరు. అదే స్కూల్లో కనుక నేర్పిస్తే పెద్దయ్యాక ఈ న్యాయస్థానాలకు వెళ్ళే అవసరం రాకపోవచ్చు. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడితో అడిగాడు, ఈ గోడపైన ఒక సందేశం వ్రాయి. అది ఎలా ఉండాలంటే, సంతోషంగా ఉన్నప్పుడు చదివితే దుఃఖం రావాలి, దుఃఖంగా ఉన్నప్పుడు చదివితే సంతోషం రావాలి. ఇప్పుడు srikrishna ఇలా వ్రాశాడు, ఈ సమయం వెళ్ళిపోతుంది.